క్రాంతి అని ఏంటి లోనకి రాలా నువ్వు?
ఓకేనమ్మా, నాకేనా తెలియదమ్మా.
రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక సంఘాలు కావచ్చు, లేక గ్రామ పంచాయతీల్లో ఏదైతే లెగసీ వేస్ట్ అంటే డోర్ టు డోర్ కలెక్షన్ చేసినటువంటి డస్ట్ ఏదైతే ఉందో ఏళ్ల తరబడి పురపాలక సంఘంలో కాంపోస్ట్ ఏట పెడతా ఉన్నాం. అది మరి ప్రతి చోట కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది. ఆ ఉన్నట్టు కాంపోస్ట్ ఏట నిండిపోవడం, స్మెల్ రావడం, చుట్టుపక్కల ఇబ్బంది పడతా ఉన్నారు. దీనికోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో దీన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ప్రతి పురపాలక సంఘంలో కూడా ఏళ్ల తరబడి ఉన్నటువంటి ఏదైతే కలెక్షన్ చేశారో అవన్నీ కూడా ఇక్కడ చేసి ఈరోజు సాగ్రిగేట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో మరి పీవీసీ పేపర్ మొత్తం కూడా బర్నింగ్ వరకు వచ్చే విధంగా ఇండస్ట్రీస్ పంపించడం, దాంట్లో మట్టి ఉంటే అది గ్రావెల్ పక్కన పడేయటం, దాంట్లో ఐరన్ కావచ్చు, బాటిల్స్ కావచ్చు, అటువంటి మొత్తం కూడా పక్క మూడు విధాలుగా సాగ్రిగేట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్లేస్ వేస్ట్ అవ్వదు, చుట్టుపక్కల వాసన రాదు. త్వరలో మరి మేజర్ పంచాయతీల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఆలోచన. దీనివల్ల మరి నిజంగా స్వచ్ఛత కార్పొరేషన్ చేయడం వలన విజయవాడలో పెద్ద పెద్ద కార్పొరేషన్లు కావచ్చు, గుంటూరు కార్పొరేషన్ కావచ్చు, జగ్గయ్యపేట పురపాలక సంఘం ఈరోజు మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తాం. మున్సిపల్ చైర్మన్ అందరూ కౌన్సిల్ వచ్చాం. ఈ లెగసీ వేస్ట్ ఏదైతే సాగ్రిగేట్ చేయడం వలన మరి విలియంపేట పక్కన ఉంటే విలియంపేట చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పక్కన సమాధులు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఏ రోజు కలెక్ట్ అయినటువంటి చెత్తని సాగ్రిగేట్ చేసి వాసన రాకుండా దానిని నిరుపయోగం లేకుండా ఉపయోగపడే విధంగా సిమెంట్ ఫ్యాక్టరీస్కి బర్నింగ్ పంపడం, ఆల్టర్నేటివ్ ఫ్యూయల్కి పంపించడం, ఈ మట్టి కూడా ఎక్కడ గుంట ఫిలప్ చేయడానికి పనికొస్తుంది. మరి ఈ విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అదే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వారి ఆదేశాల మేరకు ప్రతి పురపాలక సంఘం చేస్తా ఉన్నాం. దీనివల్ల ప్రజలు చాలా మేలు జరుగుతుంది. ఈ ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కోసం, స్వచ్ఛ భారత్ కోసం ప్రత్యేక కృషి చేస్తా ఉంది.
సార్, ఇక్కడ నుంచి ఎన్ని
ఇంకో చోటు చేశారు, రోల్ మోడల్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం చేయబోతున్నారు. కూడా ఏ రోజుకి ఆ రోజు సేగ్రిగేట్ చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి నందిగామ కావచ్చు, జగ్గయ్యపేట, పరంపూరు, వత్సవాయి కూడా వేరే సెంటర్ పాయింట్ పెట్టి అన్ని చోటు అన్ని కూడా అక్కడికి వచ్చేసి సాగ్రిగేట్ చేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తాం.
Okay sir, thank you.
16,000 టన్నుల లెక్సీ వేస్ట్ అంటే ఏళ్ల తరబడి డోర్ టు డోర్ కలెక్ట్ చేసినటువంటి చెత్త ఏదైతే ఉందో అన్ని కూడా 16,000 టన్నులు ఉంది. దగ్గర దగ్గర 40-50 ఏళ్ళ మించినటువంటి ఈ చెత్తను మొత్తం కూడా సాగ్రిగేట్ చేస్తా ఉన్నారు.
తర్వాత వచ్చే.